ఆగండి, చూసి వెళ్ళిపోకండి, ఒకసారి నేను చెప్పేది వినండి. ప్రతి యాత్ర చాలా విశేషమైనదే. ఇప్పుడు మీరు చూస్తున్నది త్రివేణి సంగమం, ప్రయాగరాజ్. ఈ త్రివేణి సంగమంలో కుంభమేళ ఎలా చేస్తారో మాఘమేళ కూడా అలా చేస్తారట. మాఘమాసం చాలా విశేషమైంది కాబట్టి మాఘమాసంలో ఈ త్రి త్రివేణి సంగమైనటువంటి గంగా, యమున, సరస్వతి నదిలో స్నానాలు చేసి పూజాది కార్యక్రమం నివర్తిస్తూ ఉంటారు. సరే, మా మనుషులం కాబట్టి మనం అందరం వెళ్ళి స్నానం చేయడం, జపం చేసుకోవడం, పెద్దలకు పితృతర్పణం వదిలిపెట్టడం ఇలాంటివన్నీ చేస్తాము. కానీ షబేరియా అనే దేశం నుంచి వలస వచ్చి దీపావళి ముందర ధనత్రయోదశి నాడు వలస వచ్చి ఈ నదిలో స్నానం చేసి ఈ మూడు నెలలు కూడా ఉండి మాఘమాసంలో పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే బయలుదేరి మళ్ళీ ఈ పక్షులన్నీ కూడా అక్కడికి వెళ్ళిపోతాయట. చూడండి, భగవంతుడి యొక్క సృష్టి ఎంత ఉన్నదో చూడండి. ఎందుకంటే మనుషులకు తెలుస్తుంది మా బలానా రోజు ధనత్రయోదశి వస్తుంది, బలానా రోజు మాఘ పౌర్ణమి వస్తుందని. మరి పక్షులకు ఎలా వస్తుంది? అదే జ్ఞానం అంటే. కనుక భగవంతుడి యొక్క సృష్టిలో ప్రతిదీ మన ధర్మంలో ఉంది. ఆ ధర్మం ఎంత ఆచరిస్తున్నాయో పక్షులు కూడా. కనుక ఎవరైనా సరే ఆ త్రివేణి సంగమానికి వెళితే చక్కగా గంగా స్నానం, యమునా నది, సరస్వతి స్నానం చేసి తరించండి.